ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము సత్క్రియలు చేయుటకు ఆసక్తి కలిగి ఉండాలి. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగో వచనం ప్రకారము, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలు ఆయనందు ఆసక్తి గల ప్రజలను తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అప్పగించుకొనెను. ఈ వాక్యం ప్రకారము సత్క్రియ చేయుటకు మనము ఆసక్తి కలిగి ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. అయితే అనేక మంది జీవితాల్లో మనం చూస్తుంటే సత్క్రియలు అంటే మంచి క్రియలు లేనివారు ఈ భూమి మీద అనేక మంది కనబడుతూ ఉంటున్నారు. అయితే దేవుడు మనల్ని పవిత్రపరుచుకుంటాడని, మనల్ని దుర్నీతి నుండి విడిపిస్తాడు అని, తన సొత్తుగా దేవుడు చేసుకుంటాడు అని దేవుడు మనకు వాగ్దానాన్ని ఇస్తూ ఉంటున్నాడు. అయితే ఎవరైతే సత్క్రియ చేయుటకు ఆసక్తి కలిగా కలిగిన వారిగా ఉంటారో వారిని దేవుడు పవిత్రపరుచుకుంటాడు. అదేవిధంగా సమస్తమైన దుర్నీతి నుండి దేవుడు వారిని విడిపిస్తాడు, తన సొత్తుగా దేవుడు చేసుకుంటాడు అని దేవుడు వాగ్దానాన్ని ఇస్తూ ఉంటున్నాడు. అయితే మనము పవిత్రులుగా మార్చబడుతున్నామా? దుర్నీతి నుండి తప్పించి విడిపింపబడతాము అని ఆలోచన ఉందా? తన సొత్తుగా చేసుకుంటాము అని దేవుడైతే వాగ్దానాన్ని ఇస్తున్నాడు. కానీ అనేక మందిని అనేక మంది ఈ పవిత్రతను పోగొట్టుకుంటున్నారు, దుర్నీతిలోనే పడిపోతా ఉన్నారు, దేవుని యొక్క సొత్తుగా మార్చబడలేక పోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే సత్క్రియలు చేయుటకు ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. మనము Bible గ్రంథంలో అనేక మంది సత్క్రియలు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే అపోస్తుల కార్యముల గ్రంథము పదో అధ్యాయంలో మనకు ఒక వ్యక్తి కనిపిస్తాడు. అయితే ఆ వ్యక్తి సత్క్రియలు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం.
చూడండి, అపోస్తలుల కార్యముల గ్రంథము పదో అధ్యాయం మొదటి నుంచి మనం చూస్తే, ఇటలీ పటాలమనమైన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడొకడు కైసరయలో ఉండును. అతడు తన ఇంటి వారందరితో దేవుని యందు భయభక్తులు కలిగిన వాడయుండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. అయితే ఇతడు మంచి ప్రవర్తన, సత్క్రియ జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మంచి పని చేశాడు. ఎందుకంటే తాను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి అతను అనేక మందిని రక్షించాలి, ఒక మంచి పని నేను చేయాలి అని అనుకున్నప్పుడు పేతుర్ను పిలుచుకొని తన కుటుంబానికి, తన ఇంటిలోనికి అన్యజనులైన తన కుటుంబీకులందరినీ కూడా ఆయన చేర్చుకుని దేవుని యొక్క వాక్యాన్ని వారందరికీ కూడా చెప్పించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే కొర్నేలి ఈ మంచి పని చేయకపోతే అనేక మంది ఆ దినకాల సమయంలో వారు పరిశుద్ధాత్మను పొందుకునేవారు కాదు, బాప్తీసం తీసుకునేవారు కాదు, వారు మనసు అసలు మార్పు చెందేదే కాదు. అయితే దేవుని యందు ఆ మంచి పని అంటే ఆ సత్క్రియ చేయడానికి ఆసక్తి కనపరిచిన వ్యక్తిగా మనము కొర్నేలిని మనము చూడగలము. అయితే కొర్నేలిలో ఉన్న ఆ మంచి క్రియ ఇప్పుడు మనలో ఉందా? మన బంధువుల్ని మనం రక్షించుకోగలుగుతున్నామా? మన బంధువుల పట్ల, మన స్నేహితుల పట్ల, మన ఇరుగు పొరుగు వారి పట్ల మంచి కార్యాలు, మంచి పనులు మనం చేయగలుగుతూ ఉన్నామా? ఇతరులకు మనం సహాయపడుతూ సహాయపడగలుగుతున్నామా? ఇతరులకు లేనప్పుడు మనము వారికి సహాయం చేసే బిడ్డలుగా ఉంటున్నామా? అయితే దుష్ట సాంగత్యం మంచి నడవకను చెరుపును అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. మనము దుష్టులతో సాంగత్యం చేయనప్పుడు మంచి నడవడిక, మనలో ఉన్న మంచిది కూడా వారు చెరిపేటట్లుగా ఉంటూ ఉన్నారు. అయితే మనము దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండకూడదు అని దేవుని వాక్యము కీర్తనాకారుడు మనకు తెలియపరిచిన రీతిగా మనము ఎల్లప్పుడూ కూడా మంచి కార్యాలు చేసేవారముగా ఉండాలే కానీ చెడు కార్యాల వైపు మనం ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. ఇక్కడ కొర్నేలి అయితే ఆయన సత్క్రియ చేయడానికే ఆయన ఆసక్తి కనపరిచి ఒక మంచి పని చేసి దైవ సేవకుల్ని తన కుటుంబంలోనికి ఆహ్వానించుకుని దేవుని యొక్క వాక్యాన్ని అక్కడ ఉన్న తన బంధువులందరికీ కూడా ఎప్పుడైతే దాన్ని వినిపించాడో అది మంచి పనండి. ఈ భూలోకంలో దేవుని యొక్క కార్యాలను మనం వివరించడమే అది ఒక మంచి క్రియ, మంచి పని. అనేక మందిని రక్షించడమే మంచి ప్రే పని, సత్క్రియ.
అంతకు మించి ఈ లోకంలో మనం చేయగలిగింది ఏదీ లేదు. పది మందికి మనం సహాయపడగలం. మనకున్న ధనాన్ని బట్టో మనకున్న ఐశ్వర్యాన్ని బట్టో ఏదో కొద్ది సహాయం చేయగలం. కానీ నిజమైన సత్క్రియ ఏంటంటే, కొర్నేలి తన ఇంటి వారికి దైవజనుని పిలిపించుకొని అనేక మందికి క్రీస్తు యొక్క సువార్తను ఆయన చేయగలిగాడు, చేశాడు. కాబట్టి అనేక మంది ఆ దినకాల సమయం అల్లు అన్యులైన వారు మార్చబడి బాప్తీసం పొంది వారు పరిశుద్ధాత్మను పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మనము సత్క్రియ చేసే విషయంలో ఆసక్తి కలిగి కొర్నేలు వలె మనందరము కూడా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అటువంటి సత్క్రియ మన జీవితంలో దేవుడు నిలిపి మనము కూడా సత్క్రియ చేయటం ఆసక్తి కలిగి ఉందుముగాక. ఆమెన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.